హాయ్ అండి, welcome to Dhone umar mobiles. ఈరోజు వచ్చేసి అనుకోకుండా మన దగ్గర బిగ్ మోడల్స్ క్లాసిక్ ఫోన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమి అనేది, దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ ఏమనేది ఒక్కసారి చూద్దాం. అలాగే పెద్ద మోడల్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మిస్ కావద్దండి. బెస్ట్ ప్రైస్ బయటి కంటే తక్కువ ఉంటే మాత్రమే తీసుకోండి. ఈ మొబైల్స్ కన్నిటికీ బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, ఛార్జర్ ఉంటుంది. ఎటువంటి చిన్న ఇష్యూ కానీ లేదంటే ఏమైనా డిస్ప్లే చేంజ్, రిపేర్ చేంజ్ ఉన్న మొబైల్స్ అయితే కావు. ఏ మొబైల్స్ ఉన్నాయి ఏమనేది ఒక్కసారి చూద్దాం, వచ్చేసేయండి. మనకు వచ్చేసి ఈరోజు శాంసంగ్లో చూద్దామా లేదంటే one plus thirteen, one plus twelve, one plus twelve R, one plus thirteen R చాలా మంచి మొబైల్స్ అయితే రావడం జరిగాయి. వన్ ప్లస్ థర్టీన్ వచ్చేసి sixteen G B RAM, five twelve G B, three months complete అయిపోయిన మొబైల్ ఉంది. మొబైల్ వచ్చేసి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో మన కస్టమర్ వచ్చేసి కేవలం యాభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ త్రిబుల్ నైన్కి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసు కదా, జస్ట్ టెక్స్ట్ మెసేజ్ మాత్రమే చేయండి. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుంది, చాలా ఎక్సలెంట్ కండిషన్లో. అలాగే one plus twelve sixteen G B RAM, five twelve G B ఉంది, ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. Twelve G B RAM two fifty six, ఇది కూడా వారంటీ అవైలబుల్ ఉంది. ఈ మొబైల్ వచ్చేసి సిక్స్టీన్ ఫైవ్ ట్వెల్వ్ కేవలం నలభై రెండు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. మార్కెట్లో థర్టీన్ కంటే ట్వెల్వ్కే ఫుల్ జోస్ ఉంది. అలాగే కస్టమర్స్ కూడా చాలామంది దీనికే ప్రిఫర్ ఇస్తున్నారు. అలాగే ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి కేవలం ముప్పై ఎనిమిది వేల రూపాయలకి వారంటీ అయితే కంప్లీట్ అయిపోయిన మొబైల్ ఉంది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా ఎవరికైనా కావాలనుకుంటే తెలుసు కదా, మన షాప్కి విజిట్ చేయగలరు, తీసుకోగలరు. ఐఫోన్ విషయానికి వస్తే ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ ఇది వచ్చేసి two fifty six G B, purple colour చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు. సేఫ్ సైడ్గా three sixty degree cover skin కూడా వేయించాడు మన కస్టమర్. అలాగే కెమెరా లెన్స్ కూడా వేయించాడు. చాలా నీట్ కండిషన్లో ninety five battery health, two fifty six G B. Mobile వచ్చేసి కేవలం అరవై మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు compulsory best price iPhone fifteen pro max, sixteen pro max కూడా సాటిస్ఫాక్షన్ కానీ కస్టమర్స్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్లో కస్టమర్స్ చాలామంది సాటిస్ఫై అవుతున్నారు. చాలామంది ఇవే కాల్ మనకి బ్యాక్ అంటే ఇవే కావాలని చెప్పి చాలామంది అడిగే వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ కోసం అయితే బెస్ట్ ప్రైస్ మిస్ చేసుకోవద్దండి. ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ ఇంకా మనకి అక్టోబర్ దాకా వారంటీ అవైలబుల్ ఉంది. Hundred percent battery cycle count వచ్చేసి జస్ట్ వన్ నైంటీ త్రీ మాత్రమే ఉంది. ఇది చాలా ఎక్సలెంట్ కండిషన్లో మిడ్ నైట్ కలర్. ఇది వచ్చేసి మనకి కస్టమర్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్పారు, కానీ ఫిఫ్టీ పోదు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఒక థౌజండ్ రూపీస్ అటు ఇటు కానీ బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫుల్ కిట్ ఇచ్చాడు. అలాగే స్కిన్ చూడండి ఎంత సేఫ్ సైడ్గా ఎక్కడ చిన్న స్క్రాచ్ లేకోకుండా చాలా బాగా యూజ్ చేశారు కస్టమర్. ఇంకా వారంటీ కూడా ఉంది అక్టోబర్ దాకా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ కేవలం ఫార్టీ నైన్కి అట్లయితే అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది, మిస్ చేసుకోవద్దండి. ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ ఇది వచ్చేసి నైంటీ వన్ బ్యాటరీ హెల్త్ ఉంది. కలర్ చూడండి, ఎక్సలెంట్ కలర్, లేడీస్ పర్పస్కి చాలా బాగుంటుంది. అలాగే దీని యొక్క బ్యాటరీ హెల్త్ వచ్చేసి నైంటీ వన్ ఉంది, one twenty eight G B. Price వచ్చేసి మనకి కేవలం thirty four thousand five hundred రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా చాలా ఎక్సలెంట్లో. IPhone twelve mini Battery health eighty five ఉంది. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ కేవలం ట్వంటీ ఫోర్ థౌసండ్ రూపీస్కి అయితే అవైలబుల్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఇది కూడా. శాంసంగ్ విషయానికి వస్తే S twenty four ultra twelve G B RAM five twelve G B warranty అయితే కంప్లీట్ అయిపోయింది. గ్లోబల్ వేరియంట్ ఇది వచ్చేసి మనకి అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అవైలబుల్ ఉంది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో. Samsung S twenty three F E eight G B RAM one twenty eight G B కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలకి త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన మొబైల్ అయితే వచ్చేసింది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో, బిల్ బాక్స్ చార్జర్ రాదు, సారీ కేబుల్ ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది అన్ని విధాలుగా. మనకి శాంసంగ్ విషయం సారీ వివో విషయానికి వస్తే ఎక్స్ టూ హండ్రెడ్ వచ్చేసింది, twelve G B RAM two fifty six G B. ఇది కూడా మనకి జస్ట్ త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన మొబైల్ ఉంది. ఫార్టీ త్రీ థౌజండ్ త్రిబుల్ నైన్కి అయితే చెప్పారు మన కస్టమర్. నలభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. Vivo V forty pro twelve G B RAM five twelve G B seven months warranty available ఉంది. బ్లూ కలర్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో కేవలం ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలకైతే రావడం జరిగింది. ఎక్కడ చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో. అలాగే మనకు వచ్చేసి నథింగ్ త్రీ ఏ ప్రో మార్కెట్లో ఒక హవ నడుస్తుంది. నథింగ్ త్రీ ఏ ప్రో చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఇదైతే మొబైల్ కూడా డిజైన్ కానీ ఫీచర్స్ కానీ చాలా ఎక్సలెంట్. ఇంకోటి eight G B RAM two fifty six G B కొత్త మొబైల్ ముప్పై రెండు వేల రూపాయలు ఉంది. మన కస్టమర్ తీసుకొని ముచ్చటగా మూడు రోజులు కూడా కాలేదు, కానీ మనకు వచ్చేసి బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకు తీసుకున్నారో, ఎందుకు లాస్ అయ్యి ఇంత ప్రైస్కి ఇచ్చారో తెలియదు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఇరవై ఆరు వేల రూపాయలకైతే ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఇంకా కేబుల్ ప్రోడక్ట్ మనకి ఇంకా సీల్ కూడా ఓపెన్ కూడా చేయలేదు, అంత సేఫ్ సైడ్గా అంత బాగా త్రీ డేస్ యూజ్ అంటే ఎందువల్ల తీసుకున్నాడో ఎందువల్ల అమ్మాడో కూడా తెలియదు. ఎటువంటి ఫైనాన్స్లో అయితే లేదు, క్లియర్గా బిల్ ఉంది, మనకు అన్ని విధాలుగా జెన్యున్గా అయితే అవైలబుల్ ఉంది. Moto Edge fifty pro twelve G B RAM two fifty six G B two device అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొబైల్స్ వచ్చేసి కేవలం ఒకటి ఇరవై రెండు వేల ఐదు వందలు ఉంది, ఇది వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు ఉంది. బ్లాక్ కలర్ ఎక్సలెంట్ కండిషన్లో టూ మొబైల్స్కి వారంటీ అయితే అవైలబుల్ ఉంది. మిస్ కావద్దండి, చాలా ఎక్సలెంట్ మోడల్. అలాగే మనకి Vivo V twenty nine eight G B RAM one twenty eight G B కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వారంటీ అయితే కంప్లీట్ అయిపోయిన మొబైల్ ఉంది. రియల్మీ టెన్ ప్రో ప్లస్ కేవలం పన్నెండు వేల ఐదు వందలకి ఎడ్జ్ డిస్ప్లే, అన్ని విధాలుగా ఫీచర్స్ బాగుంటాయి, తక్కువ రేట్లో ఫైవ్ జీ రఫ్ అండ్ టఫ్కి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. Moto Edge forty Neo eight G B RAM one twenty eight కేవలం పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకి బ్లూ టైటానియం వచ్చేసింది. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఇది కూడా మనకి చాలా నీట్గా ఉంది. ఈ మొబైల్స్ మొత్తం చూశారు కదా, ఇంకా ఇలాంటి మంచి మొబైల్స్ మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లు అయితే వచ్చేద్దాం. అలాగే ఈ మొబైల్స్ ఎవరికైనా కూడా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ మనకి జస్ట్ టెక్స్ట్ మెసేజ్ అయితే చేయండి మన నెంబర్కి. నెంబర్ కాంటాక్ట్ నెంబర్ కింద మనమైతే లింక్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే కాంటాక్ట్ చేస్తే రిసీవ్ చేయట్లేదని చెప్పి ఎవరు బాధపడకండి దయచేసి. వాట్సాప్ కూడా రిప్లై ఇవ్వడానికి కూడా కుదరట్లేదు. టెక్స్ట్ మెసేజ్లో ఏదైనా మీకు నచ్చిన మొబైల్ ఉంది X two hundred, just X two hundred అని చెప్పి ఒక టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఎంత దూరం ఉన్నా కూడా కాల్ బ్యాక్ చేస్తాము. ఎంత దూరంలో కూడా కొరియర్ కూడా చేస్తాము. ఇలాంటి మంచి మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone umar mobiles రాగలరు, తీసుకోగలరు. అలాగే బయట మోసాలు కూడా చాలా ఎక్కువ జరుగుతున్నాయి, జాగ్రత్త పడండి. ఇలాంటి ఆన్లైన్లో మోసాలు చాలా చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అది కూడా మీకు జెన్యున్గా అనిపించిన వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. డబ్బులు ఎవరికి ఊరికి రావు, వచ్చిన తర్వాత కూడా అనవసరంగా పోగొట్టుకొని బాధపడకండి దయచేసి. అలాగే మన యూత్ చాలామందికి ఒక చిన్న విషయం, ఐపీఎల్స్ వస్తుంటాయి పోతుంటాయి. దయచేసి మా ఇంటి పక్కన ఒక చిన్న అబ్బాయి ఏదో చిన్న చిన్న అప్పుల ద్వారా అనవసరంగా ఒక సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఇలాంటి ప్రయోగాలు చేయొద్దండి, మీ భవిష్యత్తు చాలా ఉంది. ఇలాంటి ఐపీఎల్స్ ఎన్నో వస్తుంటాయి వెళ్తుంటాయి. అదే ఆ అబ్బాయి జస్ట్ టూ ల్యాక్స్ అప్పు కోసం ఇలాంటి చిన్న ఇష్యూస్ చేసుకున్నాడు. ఇలాంటి ఇష్యూస్ చేసుకోవద్దండి దయచేసి. ఏదైనా కానీ కష్టపడితే వచ్చే రూపాయి మనకు గట్టిగా నిలబడితే, ఎటువంటి ఆశలు పడి ఇంకోటి ఇంకోటి ఇట్లా చేసుకోవద్దండి దయచేసి. Thank you.